Hi friends, look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన ఇండియాలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ వాతావరణ పరిస్థితుల గురించి ఏమీ ఉండదు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వలన మన పొరుగు దేశమైనటువంటి చైనాలో వరదలు ఏ విధంగా సంభవించాయి అనేది మీకు తెలియజేయడానికి ఈ వీడియోని తయారు చేయడం జరిగింది. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లో హుయిజీ కౌంటీలోని గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు భారీ వరదలు సంభవించాయి. భారీ వర్షాలకు నదులు ఉప్పొంగి ప్రవహించడంతో పాటు ఆకస్మిక వరదలు సంభవించి రోడ్లు, ఇళ్ళు, పంట పొలాలు అన్నింటినీ కూడా నీటిలో మునిగిపోయే విధంగా చేశాయి. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో అత్యవసర సేవలు, పెద్ద ఎత్తున సహాయక చర్యలు స్థానిక అధికారులు వరద హెచ్చరికలు జారీ చేసి సహాయక బృందాలు, పడవలు, అదేవిధంగా హెలికాప్టర్లును రంగంలోకి దింపడం జరిగింది. ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. అదేవిధంగా రవాణా సౌకర్యాలకు కూడా అంతరాయం చోటు చేసుకున్నది. గత రోజులుగా కురుస్తున్న ఈ వర్షాలు రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉండడం వలన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, భద్రతా సూచనలను పాటించాలని అక్కడ చైనా ప్రభుత్వం ప్రజలను కోరుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు, ప్రతి ప్రాంతంలో కూడా నీరు తన స్థాయికి మించి ప్రవహిస్తూ ఉండటం గమనించవచ్చు. మొత్తం అంతా కూడా రోడ్లు, భవనాలు అన్నీ కూడా నీటిలో చిక్కుకున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి మనకి.
నదిలైతే ప్రమాద స్థాయిని దాటి ప్రవహించడం కూడా మనం చూడొచ్చు. అందుకే అక్కడ సైరన్లు మోగించి ప్రజలను అప్రమత్తతకు గురి చేస్తున్న దృశ్యాలు కూడా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ఈ వరదల్లో ఒక గమ్మత్తైన విషయం జరిగింది. ఒక భారీ వృక్షం బ్రిడ్జ్ వరకు వచ్చి బ్రిడ్జిని దాటి ఎలా వెళ్తుందని చూస్తుంటే అది నీటి ప్రవాహం ముందు ఏమీ కాకుండా చూడొచ్చు మీరు. ఏ విధంగా కకావికలం అయిపోయి మొత్తం పీస్ పీస్గా విడిపోయి అది నీటిలో కొట్టుకుపోవడం మనం గమనించవచ్చు. అది ప్రకృతికి ఉన్న బలం. అందుకు ప్రకృతి ముందు మనం తల వంచాల్సిందే. అయితే వరదలు అనేవి అత్యంత వినాశనకరమైన ప్రకృతి వైపరీత్యాల్లో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలను ప్రభావితం చేస్తుంది. సాధారణంగా పొడిగా ఉండే భూమిపై నీరు పొంగి పొర్లినప్పుడు ఇవి వరదలు అని చెప్పి అంటాము, వరదలు సంభవించాయని అంటాము. తరచుగా భారీ వర్షపాతం, నదీ పరివాహ ప్రాంతాలు, తీర తుఫాన్లు లేదా మంచు మరియు మంచు వేగంగా కరగడం వల్ల, అదేవిధంగా పట్టణాలు అభివృద్ధి చెందడం వల్ల, అటవీ నిర్మూలన వల్ల, నెక్స్ట్ ప్రత్యేకమైన డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం వల్ల ఈ వరదలు అనేవి సంభవించే అవకాశాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా చైనాలో అదే పరిస్థితి నెలకొంది. వచ్చిన నీరు వెంటనే వెళ్ళడానికి సరైన మార్గం లేక వాహనాలన్నీ కూడా నీటిలో నడిపే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొన్ని దగ్గరలో వాహనాలు కూడా కొట్టుకెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇది ప్రస్తుతం చైనాలో పరిస్థితి.
大连商场变成水帘洞了。
应该里面有人吗？
有人，有人，有人，有人，完蛋了！毁了，毁了。
ఒక్కొక్కసారి వరదలు ఆకస్మికంగా సంభవిస్తాయి. అటువంటి వాటిని ఆకస్మిక వరదలు లేదా ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు.
ఈ దీనివలన ఇల్లు, మౌలిక సదుపాయాలు, పంటలను నాశనం చేస్తాయి మరియు రవాణా, విద్యుత్ సరఫరాలకు అంతరాయం కలిగిస్తాయి. ప్రజలు ఖాళీ చేసి ఆశ్రయం పొందవలసి ఉంటుంది. అయితే దీనికి సమయం చాలా తక్కువ, ఎందుకంటే చాలా వేగంగా వస్తాయి కాబట్టి ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు.
我靠，这怎么办？
సాధారణంగా వరదలు వచ్చేటప్పుడు త్రాగే నీరు అంతా కూడా కలుషితం అవుతుంది. అందువల్లనే కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. చైనాలోని అదే పరిస్థితి. ఇళ్లలోకి వచ్చిన నీరుని తోడుకుంటున్నారు దృశ్యాలు మీరు చూడొచ్చు. అదేవిధంగా నగరంలో పలు చోట్ల నీరంతా కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయిన దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
录像录像录像录像，没事，别拍别拍别拍，我进去了，我操！
我怕他妈收下来的时候被风吹走了就
我勒个刀啊！我操，太牛逼了！我操！还有人在下面走。
10分钟的大雨，就让一楼充满了水。手机掉下去了。
在大连，你不光得有车有房，你还得有船，车都得买水陆两栖的。
Okay friends, thank you for watching this video. చివరి వరకు చూసి ఉంటారని ఆశిస్తున్నాను. చివరి వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరలా మరొక వాతావరణ వీడియోతోని కలుద్దాం. లేటెస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల యొక్క వాతావరణ అప్డేట్స్తోని మరలా మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.